Hi viewers, welcome to RK properties. ఈరోజు మనకు ఒక 3 ఎకరాల మామిడి తోట సేల్కి వచ్చింది. మనకి ఇది విలేజ్ టు విలేజ్కి వెళ్ళే దారి. ఈ దారి ఫేసింగే చాలా ఉంటుంది. మనకు దాదాపు ఒక 400 ఫీట్లు వస్తుంది. ఇది మనకు మామిడి తోట. సో ఇది జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం కిందకి వస్తుంది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి 20 కిలోమీటర్ వస్తుంది. మనకు మండలం నుంచి అయితే 5 కిలోమీటర్ వస్తుందండి. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే నుంచి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సాయిల్ పరంగా వచ్చేసి రెడ్ సాయిల్లో ఉంది. మనకి ఇందులో ఒక బోర్ కూడా ఉందండి వాటర్ పరంగా. సో ఇది రైతు దగ్గర నుంచి సేల్కుంది. రైతు చెప్తున్న ధర 68 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే చెట్లు 3 ఇయర్స్ చెట్లు పెట్టారు. మనకు చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్తో ఉంది సైటు. సో కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ కాల్ చేయండి.